చెప్పగలరు, మీకందరికి కూడా బాగా అర్థమైంది.
జగన్
మేమైతే ఒకటే స్పష్టంగా చెప్తున్నాం, ఫ్రమ్ the beginning
సార్ 151 22 అంటున్నారు. 151 22 వస్తాయని జగన్ చెప్తున్నారు.
లే, ఆయన లండన్ పోవడానికి అట్లా చెప్పుకున్నాడు అంతే. ఆయనకు తెలుసు ఆయన పోతాను, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో బై బై అని పెడతారని ముందు రోజు అట్లా చెప్పి వెళ్ళిపోయాడు ఆయన అంతే. ఆయన కూడా రిజల్ట్ తెలుసు, రిజల్ట్ ఎట్లుంటుందో అందరికీ తెలుసు. ఆల్రెడీ సర్వేలు ఉన్నాయి, రేపు 1వ తేదీ సర్వేలు కూడా బయట పెడతారు. మన మీడియా సంస్థల దగ్గర కూడా సమాచారం ఉంది కాబట్టి నేను చెప్పడం బాగుండదు. అది ఆటోమేటిక్గా ఇప్పటికే ఓటర్లు వాళ్ళకి తెలిసింది, తర్వాత మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. మేమైతే మేము ఫ్రమ్ the beginning చెప్తున్నాం, రెండు చోట్ల అక్కడ సెంట్రల్లో గవర్నమెంట్ మారాలి, ఇక్కడ స్టేట్లో గవర్నమెంట్ మారాలి అని చెప్తాను.
సార్, మీరు ఇందాక అన్నారు కాంగ్రెస్ పార్టీ సమాజ్వాదీ పార్టీలో వస్తే మళ్ళీ రామజన్మభూమిని మళ్ళీ పూర్తి చేస్తారు, రామలల్లా మళ్ళీ టెంట్లోకి వచ్చేస్తుందని అన్నారు కదా, దాని మీద ఏమని చెప్తున్నారు?
దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఒక ప్రైమ్ మినిస్టరు దిగజారి మాట్లాడడాన్ని అందరూ కూడా ఖండించాలని కోరుతా ఉన్నారు. యాజ్ సిపిఐ నేనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న లౌకిక పార్టీలు, సంస్థలు, వ్యక్తులు, శక్తులు, మేధావులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని కోరుతా ఉన్నారు.
అఖండ భారతదేశం
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది అది secular party, Samajwadi party is also a secular party. Secular పార్టీలు వాళ్ళు ఇప్పుడు అందరూ 60-70 ఏళ్ళు వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గుళ్ళు ఏడన పడగొట్టారా, మసీదులు ఏడన పడగొట్టారా, చర్చిలు ఏడన పడగొట్టారా? నీ హయాంలో జరిగినాయి. మొన్ననే మణిపూర్లో చర్చిలను పడగొట్టారు, వాళ్ళ క్రైస్తవులను వాళ్ళని రేప్ చేశారు, పాస్టర్లను చంపేశారు. కనీసం ప్రధానమంత్రి ఒక ఖండన కూడా ఇవ్వలే, ప్రధానమంత్రి మణిపూర్ విజిట్ కూడా చేయలే. కాబట్టి ఏమంటే ఇవాళ సెక్యులరిజం అనే దానికే ప్రమాదం ఉంది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉంది. ప్రతిపక్ష నాయకులను జైళ్లలో పెట్టి వారు ఎన్నికల్లో ఏకపక్షంగా వాళ్ళు అధికారంలోకి రావాలని ప్రయత్నం చేశారు. జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో పెట్టారు, ఢిల్లీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జైల్లో పెట్టారు. కాబట్టి ఏమంటే తమకు అనుకూలంగా ఎవరైతే ఉండరో, తమకు వ్యతిరేకంగా ఎవరైతే ఎన్నికల్లో పోరాడుతున్నారో వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి జైళ్లలో పెట్టి ప్రజాస్వామ్య రహితంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాల్చేసే పద్ధతుల్లో ఎన్నికలు జరపాలని చూశారు. కాబట్టి ఈ దేశంలో లౌకికవాదం నిలబడాలన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్నా, మరో మాటలో చెప్పాలంటే ఇవాళ అంబేద్కర్ ప్రవచించిన రాజ్యాంగం కొనసాగాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఓడిపోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి. దానికి అందరు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను.
సార్, పిఓకే మనదే, పిఓకే మనదేనా సార్?
విపక్ష ఇండియా కూటమి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనదే ఖచ్చితంగా సీట్లు తీసుకుంటాం, అఖండ భారత పునర్నిర్మాణం జరగాలని చెప్తాం.
సమస్య లేదు, జరగదు. ప్రజలు దానికి సుముఖంగా లేరు. నరేంద్ర మోడీని ఇవాళ మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మోడీ గురించి చర్చిస్తూ ఉన్నారు.
సార్, విపక్ష కూటమి వల్లే దేశం అస్థిరతలోకి పోతుంది అంటున్నారు నన్ను మోడీ గారు.
అదే విపక్ష కూటమి వల్ల పోతా 10 ఏళ్ళుగా నీవు అధికారంలో ఉన్నావు కదా, నువ్వు చేసిందేమో చెప్పమని అడిగితే చెప్పడానికి ఏమీ లేక మతాన్ని పెట్టుకొని ఊగులాడుతూ ఉన్నావు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది నీవు చేసిన మంచి పని ఎక్కడైనా ఒక్క మీటింగ్లో ఎడైనా మాట్లాడావా? అయ్యా నేను పలానా వరకు పేదరికాన్ని తగ్గించాను, లేదా పలానా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాను, పలానా దగ్గర ధరలు తగ్గించాను, లేదా పలానా ఇల్లు కట్టాను. నువ్వేమి లేదు, నువ్వేమి ఒక ప్రాజెక్టు కట్టలేకపోయావు. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన పోలవరం ప్రాజెక్టు 10 ఏళ్లలో కూడా నువ్వు కట్టలేకపోయినావు. కాబట్టి ఏమంటే నువ్వు చేసింది ఏమీ లేక, చెప్పుకోవడానికి ఏమీ లేక ఇవాళ ఏం చేస్తున్నావంటే అవుట్ రైట్గా మత అజెండా పట్టుకున్నావు, కమ్యూనల్ అజెండాతో నువ్వు ముందుకు పోతా ఉన్నావు.
సార్, దేశంలో ఎన్డీఏ వాళ్ళు.
సార్, ఏపీలో 27 మంది అధికారులపై వేటు పడినప్పటికీ కూడా ఇప్పటికీ అధికార పక్షానికి సహకరిస్తున్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలాగా మీరు ఎలా ఎన్నికల కమిషన్
కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుంది. ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకుంది, కేంద్ర ఎన్నికల సంఘము. తర్వాత ఎక్కడైతే ఇలాంటి తగాదాలు ఉండే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వాళ్ళ సెక్యూరిటీ కూడా పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఏం భయం లేదు, ఖచ్చితంగా ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రశాంతంగా జరుగుతుంది. చెదురుమదురు సంఘటనలు జరిగితే వాళ్ళు జైళ్ళకు పోతారు.
సార్, ఇండియా.